హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఒక చిన్న పోలికతో మీకు విషయాన్ని అర్థం చేసే ప్రయత్నం చేస్తానండి. నేను ఎక్స్ప్రెస్ చేసే ప్రయత్నం చేస్తాను. విషాహారం, విషం కలిపి ఆహారం వండిన వాడి తప్పేం లేదు, వడ్డించిన వాడి తప్పు ఏమీ లేదు. తెలిసి తెలిసి అది విషాహారం అని తెలిసి కూడా ఆరగించి చచ్చిన వాడి తప్పు ఏం లేదు. మధ్యలో విస్తరాకులు వేసిన వాడిని పట్టుకుపోయారట పోలీసులు. అలాగా బెట్టింగ్ యాప్ల్ని డౌన్లోడ్ చేసుకొని ఇచ్చే ప్లాట్ఫామ్స్ అవి క్రోమ్లో అవని, ప్లే స్టోర్లో అవని, వాటి తప్పేమీ లేదు. బెట్టింగ్ యాప్ల్ని డిజైన్ చేసిన చైనాలో, కొరియాలో, జపాన్లో, ఇండియాలో వాటి తప్పు ఏమీ లేదు. అది బెట్టింగ్ అని, ఆడితే డబ్బులు పోతాయని తెలిసి తెలిసి శ్రమ పడకుండా డబ్బులు రావాలన్న దురాశతో అవనియండి, అదృష్టం కొద్దీ తమకు డబ్బులు వచ్చి పడతాయని, లేదా ఊరికే కాలక్షేపానికని ఆడి ఆ వ్యసనంలో పడి మురిగి మృతి చెందిన వాళ్ళకి కానీ తప్పేమీ లేదు. మధ్యలో బెట్టింగ్ యాప్ల్ని ప్రమోట్ చేసిన వాడి పీకలకు వచ్చిందండి ఈ సెలబ్రిటీలందరూ. ఇందులో ఒక మర్మం ఉంది, చెప్తాను. దానికంటే ముందు ఇంకొంచెం విశదీకరించి, ఇంతకు ముందు కూడా ఈ డ్రగ్స్, గంజాయి ఇలాంటివి వాటి మొన్న మధ్య బెంగళూరులోనో ఎక్కడో రేవ్ పార్టీలు అంటూ చేస్తే హేమ అనే ఒక సీనియర్ నటి చిక్కుకుపోయి మట్టికొట్టుకుపోయి సినిమాలు కూడా మానేసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. వాళ్ళ తప్పులు లేవని నేను అండల్లా, కానీ ఆ గంజాయి గట్రా డ్రగ్స్ సప్లై చేసిన వాడికో, దాన్ని ట్రాఫికింగ్ చేసిన వాడికో, అంటే సరఫరా చేసిన వాళ్లకో తెలిసి తెలిసి అది మత్తు పదార్థం, ద్రవ్యం, ఇంకా ఏవో నార్కోటిక్స్ ఏవో ఉంటుంది దాని పేరు. అలాంటి ప్రమాదకరమైనవని తెలిసి డబ్బులిచ్చి మరీ కొనుక్కొని కన్జ్యూమ్ చేసేవాడి తప్పు ఏం లేదు. మధ్యలో ఈ సెలబ్రిటీలకు వస్తుంది. ఎందుకు వస్తుందో తెలుసా? డబ్బులు అవసరమైనప్పుడు సజ్జనార్ లాంటి పోలీస్ ఆఫీసర్లను ఉపయోగిస్తారు. ఇంతకుముందు అకున్ సబర్వాల్, స్మితా సబర్వాల్ ఏదో ఆమె భర్త, అతడు ఐపీఎస్ఏ. అతడి చేత ఈ డ్రగ్స్ వ్యవహారంలో కేవలం సినిమా వాళ్ళనే పట్టుకుని, వాళ్ళు నిజానికి అవి వాడారు, బాధితులు అనాలి, వాళ్ళకి సప్లై చేసిన వాళ్ళను, అసలు దీన్ని ఈ దేశంలోకి స్మగుల్ చేస్తున్న వాళ్ళను ఎవరిని పట్టుకోలే. ఈ సినిమా నటుల్ని పట్టుకొని బాగా పిండేసుకున్నారు డబ్బులు. తమకు అవసరం మరి ఈ రాజకీయ నాయకులకి, అంచేత అప్పుడు ఐపీఎస్ని వాడతారు. నాకు గుర్తుండి ఈ సజ్జనార్ అనే ఐపీఎస్ ఆఫీసరు, అప్పుడు ఒక అమ్మాయి ప్రియాంక రెడ్డి, ఇప్పుడు ఆవిడ పేరిటే దిశ యాప్, ఇప్పుడు దాన్ని ఏదో శక్తి యాప్గా మార్చారని వైసీపీ అను కూటమి ఒకళ్ళనొకళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు. తేదీలు కూడా మార్చలేదు కాబట్టి వైసీపీ వాదనే సత్యం అనుకోవాలి. దాని తాలూకు వంగలపూడి అనిత అనేటటువంటి లిప్స్టిక్ మంత్రిని గారి పూర్వపు వీడియోలు, ఇప్పటి వీడియోలు కూడాను ట్రోల్ అవ్వడం నేను చూసి ఉన్నాను. అప్పుడు ఆ అమ్మాయిని, ఆ ప్రియాంక రెడ్డి అనేటటువంటి పశు వైద్యురాల్ని రేప్ చేసి చంపేసిన నలుగురు నేరగాళ్ళని కేసు రీకన్స్ట్రక్షన్ పేరిట ఎన్కౌంటర్ చేసేసింది సజ్జనారే అన్నట్లుగా జ్ఞాపకం నాకు. ఒకవేళ పొరపాటు పడి ఉంటే వీక్షకులు నన్ను, అధికారి కూడా నన్ను క్షమించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నాకు గుర్తుండైతే సజ్జనారే. కాకపోతే ఇంటి పేరు అది, అసలు పేరు ఇంకేదో ఉంటుంది. వ్యక్తి ముఖం అయితే నాకు ఇతడే అన్నట్లుగా గుర్తు. ఇప్పుడు ఇతన్ని ఉపయోగించి దాన్ని ప్రమోట్ చేశారంటూ దాదాపుగా బుల్లి తెర సీరియల్ నటులందరూ కూడాను ప్రమోట్ చేశారు, యాంకర్లు ప్రమోట్ చేశారు. ప్రకాష్ రాజ్ అయితే నిన్న ఒక వీడియో కూడా విడుదల చేసుకున్నాడు, అతడు చేశాడు, అది నేరం అని మాకు తెలియదు అంటూ నంగనాచి కబుర్లు ఇప్పుడు చెప్తారు. ఆ బెట్టింగ్ యాప్లతో డబ్బులు పోగొట్టుకుని ఆత్మహత్యలు చేసుకున్న దెయ్యాలు కూడా తాము తెలియక చేశామని అంటాయి. దివాళా తీసి కృంగిపోయి ఏడుస్తున్న వాళ్ళు కూడా తమకు తెలియకే చేశారు అంటారు. తెలిసి చేసినా తెలియక చేసినా నిప్పు ముట్టుకుంటే కాలుతుంది, తప్పు అంతే. అయితే అదే చెప్తున్నాను, ఈ బెట్టింగ్ యాప్లు అసలు నేరగాళ్ళు తెలిసి తెలిసి శ్రమ పడకుండా తేరగా వచ్చే డబ్బుకు ఆశపడినా ఆ ఆటగాళ్లే, బెట్టింగ్ యాప్ల్ని వాడే యూజర్సే అసలు నేరస్తులు. చేతనైతే దమ్ముంటే ఆ యాప్ల్ని తయారు చేసిన వాడి దగ్గర నుంచి, వాటిని యూజర్లకు అందుబాటులో తెచ్చిన ప్లాట్ఫాముల దగ్గర నుంచి, ప్రమోటర్స్ దగ్గర నుంచి యూజర్స్ దాకా మొత్తం చైన్ మొత్తం పట్టుకోవయ్యా సజ్జనారు. ఈ సజ్జనారులను ఉపయోగించిన రాజకీయ నాయగాళ్లకు నాయకులు కారు, వాళ్ళు నేరగాళ్లే. అసలు ముందు పట్టుకోవాల్సింది ఆ నేరగాళ్ళనే. వాళ్ళకి ఎప్పుడు డబ్బు అవసరమైతే అప్పుడు ఇలాంటివి ఏటీఎంలు అన్నమాట. వాళ్ళకి డ్రగ్స్ దందాలు, బెట్టింగ్ యాప్ దందాలు, వీటిని ఏటీఎంలుగా ఉపయోగించుకుంటారు. సామాన్యులారా, పరిశీలించి చూసుకోండి. కామన్ పర్సన్స్కి చెప్తున్నాను, చెక్ your self. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society.
As well, support me financially also to win this war with wisdom as weapon. WWW. భావితరాల ఉజ్వల ప్రశాంత భవిష్యత్తు కోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా సామాన్యులందరినీ స్వాగతిస్తూ thank you for watching.